హాయ్ అండి, welcome to Karishma's Corner. ఈరోజు మన వీడియో ఫ్రంట్ పార్ట్ లైనింగ్ ఎలా కుట్టాలి, లైనింగ్ బ్లౌజ్ అండి ఎలా కుట్టాలో ఈజీగా చూపిస్తున్నాను. చూడండి, ముందుగా ఇలాగా మధ్యలో గుంటు సూదైనా పిన్నిస్ అయినా ఇలా పెట్టుకోండి, మనకు అటు ఇటు కదలకుండా. నేను ఎక్కడి నుండి స్టార్ట్ చేశాను మీరు కూడా అలాగే స్టార్ట్ చేయండి. చూడండి, నేను ఆ మూల తీసుకున్నాను, చంక కింద భాగాన నుండి. ఇక్కడ తిప్పేటప్పుడు సూది లోపల పెట్టి ఇలా తిప్పండి. మనకు ఎప్పుడు లెఫ్ట్ హ్యాండ్ మాత్రం ఇలా వెడల్పు పెట్టాలండి, ఎందుకంటే అటు ఇటు జరగకుండా. చూడండి, నా చెయ్యి ఎప్పుడు వెడల్పు గుండి పెడతాను నేను అటుపక్క. ఇప్పుడు రైట్ హ్యాండ్తో తిప్పుకుంటూ ఉండాలండి. చూడండి, ఇలాగా మనం మొత్తం జాయింట్ చేసుకుందాం. ఎక్కడైనా అండి టైలరింగ్లో కొంచెం ఓపికగా నిదానంగా మనం చెయ్యి తిప్పాలండి, తొందరపడితే రాదు. చూడండి, నేను ఈ క్రాస్ బెల్ట్ది పెట్టాను, నేను క్రాస్ తీస్తాను. ఇప్పుడు కూడా ఆ మిషన్లో అలాగే చూపించాను చూడండి. అక్కడికి వచ్చేసరికి సూది ఆపేసి ఇలా తిప్పాను క్రాస్ బెల్ట్ దగ్గర, అది చూపిస్తున్నాను చూడండి కార్నరు. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న ఎడ్జ్ మొత్తం కట్ చేసేసేయండి ఇలాగా. మీకు ఈ వీడియోస్ నా వీడియోస్ నచ్చినట్లయితే మీరు నాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, నేను మీకు చూపిస్తూ ఉంటాను కటింగ్స్ కానీ కుట్టడం కానీ. ఇలాగా ఎడ్జ్ మొత్తం తీసేయండి. సబ్స్క్రైబ్ చేస్తున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. ఇప్పుడు చూడండి టక్స్ ఎలా పట్టాలి అనేది. ఇప్పుడు ఈ టక్స్కు దగ్గర ఒక చిట్కా ఉందండి. మనం సన్నగా ఉన్నోళ్ళు కింద కింద పక్కన పట్టే టక్స్ సన్నగా ఉంటే కొంచెం క్లాత్ తక్కువ తీసుకోవాలి. ఇది కొంచెం పెద్ద జాకెట్ అండి, నేను కొంచెం టక్స్ ఎగస్ట్రా తీసుకుంటున్నాను. అలా ఉంటేనే వాళ్ళ చెస్ట్ సరిపోయిద్ది. అదే సన్నగా ఉన్న వాళ్ళకైతే ఇప్పుడు నేను అక్కడ ఒకటిన్నర ఇంచెస్ పట్టానండి, అంత పట్టకూడదు. మనం బ్లౌజ్ సైజుని బట్టి చెస్ట్ దగ్గర ఇప్పుడు నేను కుట్టేది ఒక ఇంచు లేదా ఒకటిన్నర ఇంచు పెట్టుకోవాలండి. కొంచెం లావుటోళ్ళకు ఒకటిన్నర పెట్టాలండి. ఇప్పుడు చూడండి, దానిపైనే ఇలాగ సైడ్ కూడా ఉక్సు పట్టి దగ్గర కూడా ఇలాగ మనం కింద వేసిన టక్స్ మూలంగానే ఈ మిగతా రెండు టక్సులు కూడా వేసేస్తే మనకు చాలా పర్ఫెక్ట్గా వచ్చిద్దండి. ఇది కొత్త వాళ్ళకు చాలా ఈజీగా ఉండిద్ది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇది చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు కనిపించలేదు, కొంచెం పైకి జరుపుతున్నాను చూడండి. కింద కింద స్టెప్ దగ్గరే మనము అలా పట్టాలండి. పట్టేసి మూల మనం చంక బాగాన మధ్యలోకి ఇలాగా పెట్టేసి పైనుండి కిందకి మనము కుట్టడమే అండి. అసలు ఎంత చక్కగా వచ్చిద్దండి, మనకు చెస్ట్ దగ్గర పర్ఫెక్ట్గా ఉండిద్ది. అంటే ఒక జాకెట్ పట్టి మీరు టక్స్ కింద పట్టాలండి. ఒక్కొక్కళ్ళకు ఒక ఇంచు, కొంచెం లావుగా ఉన్న చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకు ఇంచున్నర అయితే చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంతేనండి, మనకు చెస్ట్ ఎలా కుదిరిందో చూడండి, పఫ్ ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మనము కింద క్రాస్ బెల్ట్ జాయిన్ చేసుకుందాము. ఇప్పుడు ఇవి నాలుగు ముక్కలు వేస్తున్నానండి, ఎందుకంటే కింద స్టిప్పుగా ఉంటేనే మనకు బ్లౌజు స్టిప్పుగా నిలబడిద్ది. చూడండి పఫ్ ఎంత బాగా వచ్చిందో. ఇంతేనండి, ఇలాగా మీరు నిదానంగా కుట్టండి. ఇది రైట్ సైడ్ది అండి. మనకు చూడండి ఎలా వేస్తున్నాను. ఇలా వేసేసి ఇవి నాలుగు పొరలు మొత్తం మొత్తం నిదానంగా ఇలాగా కుట్టండి. ఇప్పుడు మా చూడండి, ఇప్పుడు మనకు పైన లైనింగ్ క్లాత్, కింద ఒరిజినల్ క్లాత్ ఉంది. ఇప్పుడు ఇలా తిప్పితే మనకు లెఫ్ట్ హ్యాండ్ది వచ్చేస్తుంది చూడండి. ఇప్పుడు రెండు కుట్లు వేసుకోండి. ఇలా వేసుకున్నాక క్రాస్ బెల్ట్ను తిరగ తిప్పామంటే చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. క్రాస్ బెల్ట్ కూడా మనకు సింపుల్గా ఇలాగా నిదానంగా చూసి కుట్టుకోండి. మనకు చెస్ట్ దగ్గరే ఒక్కొక్కళ్ళ చెస్ట్ కొంచెం ఎక్కువ ఉండేది, ఒక్కొక్కళ్ళకి తక్కువ ఉండిద్దండి. దాన్ని బట్టి మీరు దాని ఇంచెస్ బట్టి మీరు టక్స్లు పట్టండి, ముందర షేప్ బాగా కుదిరిద్ది. ఇంతేనండి, చూడండి ఎంత ఈజీగా అయిపోయిందో. ఇది మనకు లెఫ్ట్ హ్యాండ్ సైడ్ అది. ఇప్పుడు మనం ఉక్సు పట్టి ఎలా వేయాలో చూపిస్తున్నాను చూడండి. ఇలాగా ఒక క్లాత్ తీసుకొని ఇలా మడిచేసి ఒక ఇంచ్ క్లాత్ అండి అది, ఇలాగ పైన జాయింట్ చేసుకోండి. మనకు ఉక్సులు పట్టి లోపలికి ఉండాలంటే కాజా పట్టి పైకి ఉండాలి. ఈసారి వీడియోలో ఉక్సు కాజా పట్టి కూడా పెడతానండి, ఒక ఇంచి ఇది. మళ్ళీ ఇలాగా మనము లైనింగ్ క్లాత్ పక్కన తిప్పుకొని ఇలా మడిచేసి ఇలా కుట్టుకోవాలండి. ఇలా కుంటుంటే మనకు ఉక్సు పట్టి రెడీ అయిపోయిందండి. చూడండి ఎంతో ఈజీగా ఎంతో నీట్గా వచ్చేసింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ పెడుతూ ఉంటాను, తప్పక షేర్ చేయండి ఫ్రెండ్. నాకు సబ్స్క్రైబ్ చేస్తున్న వాళ్ళకు చాలా చాలా thanks friend. ఇంతే చూడండి ఈజీగా ఎలా వచ్చిందో. మీరు కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పక చేయండి. నేను ఇలాంటి వీడియోస్ చాలా పెడతాను.
నిదానంగా మీరు కామెంట్ చేయండి. Thank you friends. తప్పక సబ్స్క్రైబ్ చేయండి.